ఓం శ్రీ మునీశ్వరాయ నమః. ఓం నమో నారాయణాయ. మునీశ్వరుడు కలియుగంలో అవతరించి ప్రజలపై నేరుగా కరోనా చూపే వీర దైవంగా పూజించబడతారు. ఆయన ఎల్లప్పుడూ ధర్మపు పక్షాన నిలిచి, పాపులను శిక్షించి, భక్తులను రక్షించే బాధ్యతను స్వీకరించినవారు. మునీశ్వరుని పూజా పద్ధతులు, రూపం, వివిధ జాతుల, ప్రాంతాల, సంప్రదాయాల దేవతల రూపాల మేళవింపుతో ఏర్పడిన పరబ్రహ్మ స్వరూపం అనే విశ్వాసం ఉంది. శ్రీమద్భాగవతం, విష్ణు పురాణం వంటి గ్రంథాల ప్రకారం, మహావిష్ణువు తన దశమ అవతారమైన కల్కి అవతారంను కలియుగం చివరలో తీసుకొని, ప్రపంచంలో వ్యాప్తమైన దుర్మార్గాన్ని, అధర్మాన్ని నాశనం చేసి, కొత్తగా ఒక సత్యయుగాన్ని స్థాపిస్తాడు. మునీశ్వరుడు ఎప్పుడూ ధర్మాన్ని కాపాడే వీర దైవం. కల్కి అవతారం ధర్మాన్ని స్థాపించేందుకే వస్తుంది కాబట్టి, మునీశ్వరుడు ఆయనకు సహాయం చేసే అంశంలో ఎన్నో సాహసాల్లో, యుద్ధాల్లో కీలకమైన పాత్ర పోషించే అవకాశముంది. మునీశ్వరుడు అనేక పురాణ గాథలలో శివుడి అనుగ్రహంతో ఉద్భవించిన ఆవేశ అవతారంగా అవతరించి, రాక్షసులను సంహరించి లోకాన్ని రక్షించినవాడిగా చెప్పబడతారు. ఇది కల్కి అవతారం యొక్క లక్ష్యంతో సమానంగా ఉంటుంది. చాలామంది జ్ఞానులు చెబుతున్నది ఏమంటే, కల్కి అవతారం ప్రత్యక్షంగా ప్రారంభమయ్యే ముందు, అన్యాయాన్ని తొలగించే ఒక పరిశుద్ధ యుద్ధం జరుగుతుంది. ఈ యుద్ధంలో మునీశ్వరుడు వంటి వీర దైవాలు శక్తిని అందిస్తాయని అంటారు. మునీశ్వరుడు ఒక యుగ చక్రంలో ధర్మ పరిరక్షణకు, మానవతా విలువల స్థాపనకు పరబ్రహ్మ యొక్క ప్రత్యేక శక్తిగా పరిగణించబడతారు. కల్కి ఆ పరబ్రహ్మ యొక్క పరిపూర్ణ స్వరూపం. అందువల్ల మునీశ్వరుడు కల్కి అవతారానికి ముందుగా మద్దతిచ్చే శక్తిగా, ఆయన విజయానికి ప్రధాన బలంగా ఉంటారని భక్తుల నమ్మకం. ఓం శ్రీ మునీశ్వరాయ నమః. ఓం నమో నారాయణాయ.